కేఫ్ కాఫీ డే వ్యవస్థాపకుడు వీజీ సిద్ధార్థ మరణించినప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు రుణ భారాన్ని వదిలివెళ్లారు. ఆ సంక్షోభంని ఆయన భార్య మాళవికా హెగ్డే చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవైలో కాఫీ డే ఎంటర్ప్రైజెస్ సీఈఓగా బాధ్యతలు స్వీకరించిన ఆమె, ఆర్థిక సంక్షోభం మరియు కోవిడ్ పంతొమ్మిది సవాళ్లను అధిగమించి రుణాన్ని గణనీయంగా తగ్గించారు. ఇరవై ఐదు వేలు మంది ఉద్యోగుల విశ్వాసాన్ని ఆమె నాయకత్వం కాపాడింది. ఇవాళ కేఫ్ కాఫీ డే విజయవంతంగా నడుస్తోంది. ఇది ఆమె స్థైర్యానికి నిదర్శనం. అదేవిధంగా, ఆపరేషన్ సిందూర్లో వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ మరియు కల్నల్ సోఫియా కురేషి పహెల్గాంలో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ను విజయవంతంగా నడిపించారు. వారి నాయకత్వం స్త్రీల సామర్థ్యాన్ని చాటింది. ఈ కథలు స్త్రీలు ఏ సవాలైనా జయించగలరని నిరూపిస్తున్నాయి. కార్పొరేట్ యుద్ధాలైనా, సైనిక ఆపరేషన్లైనా, కష్టాలు వచ్చినప్పుడు స్త్రీలు అడ్డంకులను అవకాశాలుగా మారుస్తారు. స్త్రీలు ఏదైనా సాధించగలరని నమ్మేలా ప్రేరేపిస్తారు. ఈ వీర నారీమణులు కోసం ఒక లైక్ చేయండి.